ఓం శ్రీమాత్రే నమః. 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 ఓం శ్రీమాత్రే నమః.
ఓం ప్రోక్ష ముఖే శుద్ధాచమనిం సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఇది మహానైవేద్యం నివేదయామి. తమలపాకు తీసుకోండి, పోకా ఖర్జూర పెట్టుకోండి, అందులో ఒక రెండు అక్షంతలు వేసుకోండి, ఒక పుష్పం పెట్టుకోండి. ఓం పూగీ ఫలశ్చ కర్పూరైర్నాగవల్లి దళైర్యుతం ముక్తాచున్న సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. అనండి. హిరణ్య గర్భ గర్భస్థం హేమబీజం విభావసో అనంత పుణ్యం ఫలం అతః శాంతిం ప్రయశ్చమే. అమ్మవారి దగ్గర పెట్టేసేయండి. తాంబూలాన్ సహిత హిరణ్య దక్షిణాన్ సమర్పయామి ఇత్యాది నమస్కారం కృత్వా అత మంగళ నీరాజనం. మంగళారతి కూర్చోండి, కూర్చొని ఇవ్వండి. ఇక్కడ ఒకటి, మన అయ్యగారు ఒకటి నిలబడిస్తారు.
కూర్చొనే వాడతాం, కూర్చొనే. కానీ ఆ మహా హారతి అట్టిగా పట్టుకోవడమేనా మరి వెలుగు?
కర్పూర బిల్ల వేసుకోండి. కర్పూర బిల్ల వేసుకోండి.
అయితే గాలికి ఉంటలేవు కదా, మరి అందరం పట్టుడే అంటే నించోటి పట్టమంటారా స్వామి, కూర్చోనేనా?
కూర్చోండి, కూర్చోండి.
కూర్చోనేనా?
మళ్ళీ నిలబడడం మళ్ళీ ఇబ్బంది. అటు ఇటు జరుగు, మంగళారతి మళ్ళీ అటు ఇటు.
అయ్యగారు ఏదున్నా మైకులో చెప్పుర్రి.
కర్పూరం వెలిగించుకోండి. మంగళారతి పాట పాడండి అమ్మ.
పాడతాం పాడతాం. హారతి
ప్రసాదం పెడతా,
అందకుండా అయితే నాన్న వట్టిగా
సత్యనారాయణ స్వామిది వాడానా అండి? సత్యనారాయణ స్వామిది వాడానా?
పాడండి, ఏం కాదు.
ఇది ఎయిటీ మైకి.
మైక్ కాదు, మైక్ రాదు.
వాడతారని పాడన్నా వదిన ఇల్లు
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ, చూసిన వారికి చూసిన వరము, నోచిన వారికి నోచిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలము, నోచిన వారికి నోచిన వరము.
మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ ధరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. పది కాలాలు పసుపు కుంకుమను ఇమ్మని కోరేమా, పది కాలాలు పసుపు కుంకుమను ఇమ్మని కోరేమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలిచి హారతులేరమ్మా. ఏ నోమైనా ఏ రథమైనా కొలిచే దైవం ఈ దైవం. ఏ నోమైనా ఏ రథమైనా కొలిచే దైవం ఈ దైవం. అన్నవరములో వెలిసిన దైవం అందరిది దైవం. అన్నవరములో వెలిసిన దైవం అందరిది దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతిలీరమ్మా.
అది.
ఓం యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పినే బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగోసః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిగుణాంబిక స్వరూపిణి దేవ్యై నమో నమః. నారీకేల ఖండద్వైత ఫల నైవేద్యం నివేదయామి. ఓం శ్రీమాత్రే నమః. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
మళ్ళీ తమ్మి నన్ను
ఓం ఉమాయై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం గౌర్యై నమః.
ఇటు ఒకసారి మళ్ళీ.
ఓం కాళ్యై నమః. ఓం హైమావత్యై నమః. ఓం ఈశ్వర్యై నమః.
ఈశ్వర్యే నమః. ఓం శివాయే నమః. భవాన్యై నమః. ఓం రుద్రాణ్యై నమః. ఓం శర్వాణ్యై నమః. సర్వమంగళాయై నమః. అపర్ణాయై నమః. ఓం పార్వత్యై నమః. ఓం దుర్గాయై నమః. ఓం మృడాన్యై నమః. ఓం చండికాయై నమః. అంబికాయై నమః. ఓం ఆర్యాయై నమః. ఓం దాక్షాయణ్యై నమః. ఓం గిరిజాయై నమః. ఓం మేనకాత్మజాయై నమః. స్కందమాత్రే నమః. దయాశీలాయై నమః. ఓం సుందర్యై నమః. భక్తరక్షకాయై నమః. భక్తవశ్యాయై నమః. ఓం లావణ్యనిధయే నమః. సర్వసుఖప్రదాయై నమః. మహాదేవ్యై నమః. భక్తమనోహ్లదిన్యై నమః. కఠినస్తన్యై నమః. కమలాక్ష్యై నమః. దయాసారాయై నమః. కామాక్ష్యై నమః. నిత్యాయౌవనాయై నమః. ఓం సర్వసంపత్ప్రదాయై నమః. ఓం కాత్యాకాంతాయ నమః. సర్వసోమ సర్వ సమ్మోహిన్యై నమః. ఓం మఖ్యై నమః. శుభప్రియాయై నమః. కంభుకఠ్యై నమః. కళ్యాణ్యై నమః. కమలప్రియాయై నమః. ఓం సర్వేశ్వర్యై నమః. కలశహస్తాయ నమః. విష్ణు సహోదర్యై నమః. వీణావాదప్రియాయ నమః. సర్వదేవ సంపూజితాంఘ్రికాయ నమః. కదంబారణ్య నిలయాయ నమః. విద్యాంచల నివాసిన్యై నమః. హరప్రియాయ నమః. ఓం కామకోటి పీఠస్థాయై నమః. వాంఛితార్థాయై నమః. శ్యామంగాయ నమః. వాంఛితార్థదాయై నమః. ఓం శ్యామాంగాయై నమః. చంద్రవదనాయై నమః. సర్వవేదస్వరూపిణ్యై నమః. సర్వశాస్త్రస్వరూపాయై నమః. సర్వదేవమయ్యై నమః. పురహూతస్తుతాయై నమః. దేవ్యై నమః. ఓం సర్వవేద్యాయ నమః. గుణప్రియాయై నమః. ఓం పుణ్యస్వరూపిణ్యై నమః. వేద్యాయ నమః. పురుహూతస్వరూపిణ్యై నమః. పుణ్యోదయాయై నమః. ఓం శూనాశిరది పూజితాయ నమః. నిత్యపూర్ణాయ నమః. మనోగమ్యాయ నమః. నిర్మలాయ నమః. ఆనందపూరితాయ నమః. ఓం వాగీశ్వర్యై నమః. నిధిమత్యై నమః. మంజులాయ నమః. మంగళప్రదాయ నమః. వాగ్మిన్యై నమః. మంజులాయ నమః. వంధ్యాయ నమః. వయోవస్థా వివర్జితాయ నమః. వాచస్పత్యై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. మహామంగళనాయికాయై నమః. ఓం సింహాసమయ్యై నమః. ఓం సృష్టిస్థితి సంహారకారిణ్యై నమః. ఓం నేత్రరూపాయ నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం పరరూపధారాయ నమః. ఓం యోగాయ నమః. మనోవాచమాగోచరాయ నమః. దయారూపాయ నమః. కాలాజ్ఞాయ నమః. శివధర్మపరాయణాయ నమః. వజ్రశక్తిధారాయ నమః. ఓం సూక్ష్మధారణ్యే నమః. ఓం సూక్ష్మాంగ్యే నమః. ఓం ప్రాణధారిణ్యే నమః. హిమచలే కుమార్యే నమః. శరణాగతరక్షణ్యే నమః. సర్వాగమస్వరూపాయ నమః. ఓం దక్షిణాయ నమః. శంకరప్రియాయ నమః. దయాధారాయ నమః. మహానాగధారిణ్యే నమః. త్రిపురభైరవ్యే నమః. నవీనచంద్రమశ్చ ప్రియంజడప్రియాయ నమః. ఓం త్రిపురసుందర్యై నమో నమః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిగుణాంబిక స్వరూపిణి దేవ్యై నమో నమః.
అక్క ఇటు చూడు, ఇటు చూడు.
కొబ్బరికాయలు అందరు కొట్టిల్లా?
ఫోన్ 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 చూసుకుంటావు కదా, ఇలా పడ్డావు
ఈ వచ్చే సంవత్సరం బండ కూడా తెచ్చుకోవాలి, కొబ్బరికాయ కొట్టాలి, కొబ్బరికాయ కావాలి. ఒక అమ్మాయి చెప్తాను.
తీసినా రాదు.
ఇప్పుడు మళ్ళీ మంచిగా
వీళ్ళందరినీ ఆ?
తీసేటప్పుడు
మనం పూజకి వచ్చినప్పుడు పూజ లెక్కనే ఉండాలి. ఫోన్ చూసుకుంటుంటే పని చేస్తుందా మరి?
చే
అక్కడ విశ్- అక్కడ విఘ్నేశ్వరుడు విశ్వేశ్వరుడు చూస్తా అంటాడు.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు పెట్టు.
ఆగు. తర్వాత.
ఇటు దగ్గర ఇటు దగ్గర.
ఉందా అయ్యగారు? స్వామి కాడ కంకణం కట్టినోడు కావాలని లేకపోతే ఎట్లా చెప్పు.
అర్థం కాలేదు.